నమస్కారం. ఈరోజు మనం భారత చరిత్రలో ఒక చాలా ముఖ్యమైన, ఆ, కొంచెం సంక్లిష్టమైన కాలాన్ని విశ్లేషించబోతున్నాం. మనకు అందిన ఈ చారిత్రక పత్రాల ప్రకారం మనం ఢిల్లీ సుల్తానుల కాలంలోకి వెళ్తున్నాం. అంటే సుమారుగా క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు నుండి పదిహేను వందల ఇరవై ఆరు వరకు.
అవును.
దాదాపు మూడు వందల ఇరవై సంవత్సరాల పాటు సాగిన యుగం. ఈ కాలంలో ఢిల్లీని కేంద్రంగా చేసుకుని ఐదు వేర్వేరు రాజవంశాలు పాలించాయి.
సరిగ్గా చెప్పారు. ఈ మూడు వందల ఇరవై ఏళ్ళు అంటే కేవలం రాజుల మారడం, యుద్ధాలు జరగడం మాత్రమే కాదు. ఇది భారతదేశ పరిపాలన, సైనిక వ్యవస్థ, సంస్కృతి, వాస్తుశిల్పంపై హ్మ్, చెరగని ముద్ర వేసిన కాలం. ఈ వంశాల వారసత్వం మొఘలులకు, ఆ తర్వాత వారికి కూడా ఒక పునాదిగా మారింది. ఈరోజు మన చర్చలో ఈ ఐదు వంశాల కథను, వారి విజయాలను, వారి విచిత్రమైన ప్రయోగాలను, వారి వైఫల్యాలను లోతుగా పరిశీలిద్దాం.
చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే మొదలు పెడదాం. అసలు ఈ కథ ఎలా మొదలైంది? మొదటి వంశం పేరులోనే ఏదో వింత ఉంది కదా, బానిస వంశం.
ఒక బానిస ఎలా పాలకుడయ్యాడు? అదే అదే ఆ కాలపు రాజకీయ వాస్తవికతకు అద్దం పడుతుంది. దీని స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్. అతను మహమ్మద్ ఘోరీకి సైనిక బానిస.
సైనిక బానిస?
అవును. ఆ రోజుల్లో బానిస అంటే మనం ఇప్పుడనుకునే అర్థం కాదు. టర్కిక్ సంప్రదాయంలో యువకులను బానిసలుగా కొని వారికి అత్యున్నత సైనిక పరిపాలనా శిక్షణ ఇచ్చేవారు. వాళ్లు తమ యజమానికి అత్యంత విశ్వాసపాత్రులుగా ఉండేవారు. ఐబక్ అలాంటివాడే.
ఓహ్, అలాగా.
అతను ఘోరీకి కుడిభుజం లాంటివాడు. ఘోరీ చనిపోయాక అతని భారత భూభాగాలకు ఐబక్ సహజంగానే పాలకుడయ్యాడన్మాట.
అర్థమైంది. అయితే మన పత్రాల్లో చరిత్రకారులు ఇల్టుట్మిష్ను నిజమైన స్థాపకుడు అని ఎందుకంటారు? కుతుబుద్దీన్ ఐబక్ స్థాపకుడైతే ఈ నిజమైన అనే పదం ఎందుకు వాడారు? అతని పాలనలో లోపమేంటి?
మంచి ప్రశ్న. కుతుబుద్దీన్ కేవలం నాలుగేళ్లే పాలించాడు. అతని సమయమంతా తిరుగుబాట్లను అణచడానికే సరిపోయింది. అతను ఒక పునాది రాయి వేశాడు, అంతే.
హ్మ్.
ఒక స్పష్టమైన రూపం, ఒక పరిపాలనా వ్యవస్థ, ఒక సైనిక బలాన్నిచ్చాడు. అందుకే అతను నిజమైన స్థాపకుడు. అతను చేసిన అతి ముఖ్యమైన పని చహల్గాని లేదా చాలీసా ఏర్పాటు.
అంటే ఆ నలభై మంది సర్దార్ల బృందం, ఇది పరిపాలనలో ఎలా సహాయపడింది?
ప్రారంభంలో ఇదొక మేధోమథన బృందంలా పనిచేసింది. నలభై మంది అత్యంత నమ్మకమైన, సమర్థులైన టర్కిష్ సర్దార్లతో సుల్తాన్ రాజ్యాన్ని నడిపించేవాడు.
ఓకే.
కాని ఇక్కడే ఒక ప్రమాదం కూడా దాగి ఉంది. కాలక్రమేణా ఈ బృందం చాలా శక్తివంతంగా మారి రాజులను నియంత్రించే స్థాయికి, చివరికి రాజులనే మార్చే కింగ్ మేకర్లుగా తయారైంది.
ఓహో.
ఇది తర్వాత వచ్చిన సుల్తానులకు పెద్ద తలనొప్పిగా మారింది.
ఈ వంశంలో మనం రజియా సుల్తానా ప్రస్తావన లేకుండా ముందుకు వెళ్లలేం. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన ఏకైక మహిళ.
ఆమె కథ విషాదాంతం. ఎందుకలా జరిగింది?
ఇల్టుట్మిష్ తన కొడుకుల కంటే ఆమెనే ఎక్కువగా నమ్మి వారసురాలిగా ప్రకటించాడు. కాని సమస్య ఆమె సామర్థ్యం కాదు, ఆమె లింగం.
హ్మ్.
ఆ చాలీసా బృందంలోని సర్దార్లకు ఒక మహిళ కింద పనిచేయడానికి అహం అడ్డొచ్చింది. ఆమె పురుషుల దుస్తులు ధరించి స్వయంగా యుద్ధాలకు నాయకత్వం వహించడం వారికస్సలు మింగుడు పడలేదు.
అంటే ఆమె ప్రతిభే ఆమె పతనానికి ఒక కారణమైందన్నమాట.
అవును, ఇది ఆనాటి సమాజపు పితృస్వామ్య స్వభావానికి ఒక చేదు నిదర్శనం.
ఆ తర్వాత వచ్చిన బాల్బన్ ఈ చాలీసా సమస్యను ఎలా పరిష్కరించాడు? అతను చాలా కఠినమైన పాలకుడని విన్నాం. అతను సిజ్దా, పైబోస్ లాంటి పర్షియన్ ఆచారాలు ప్రవేశపెట్టాడట. అంటే మోకాళ్లపై కూర్చుని నమస్కరించడం, పాదాలను ముద్దాడటం. ఇదంతా ఎందుకు?
ఇక్కడే అసలు విషయముంది. బాల్బన్ స్వయంగా ఆ చాలీసా బృందంలో సభ్యుడు. ఆ గ్రూప్ ఎంత ప్రమాదకరంగా మారగలదో, సుల్తాన్లను ఎలా కీలుబొమ్మలుగా ఆడించగలదో అతనికి ప్రత్యక్షంగా తెలుసు.
ఓ ఓకే.
అందుకే అధికారంలోకి రాగానే అతని మొదటి పని ఆ బృందాన్ని నిర్వీర్యం చేయడమే. సుల్తానంటే కేవలం మొదటి సర్దారుడు కాదు, భూమిమీద దేవుని నీడ, అంటే జిల్ ఏ ఇలాహీ అని నిరూపించడానికి ఈ పర్షియన్ రాచరికపు ఆడంబరాలను ప్రవేశపెట్టాడు.
ఇది కేవలం అహంకారం కాదంటారా?
కాదు, అది ఒక రాజకీయ అవసరం. సుల్తాన్ పదవికి కోల్పోయిన గౌరవాన్ని, భయాన్ని పునఃస్థాపించడానికి అతను వేసిన ఎత్తుగడ.
బాల్బన్ తన ఉక్కుపిడిలితో సామ్రాజ్యాన్ని నిలబెట్టాడు. కాని అతని తర్వాత వచ్చిన వారు బలహీనులు కావడంతో మళ్లీ కుట్రలు మొదలయ్యాయి. ఈ అధికార శూన్యంలో నుంచే ఖిల్జీలు పుట్టుకొచ్చారా?
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక రాజవంశం మార్పు కాదు, ఇది ఒక విప్లవం. అప్పటి వరకు ఢిల్లీని పాలించిన వారంతా ఉన్నత వర్గానికి చెందిన టర్కిష్ సర్దారులు. ఖిల్జీలు కూడా టర్కిక్ మూలాలున్నవారే అయినా వారిని తక్కువ జాతివారిగా చూసేవారు. ఈ అధికార శూన్యంలో జలాలుద్దీన్ ఖిల్జీ పాత సర్దారుల ఆధిపత్యాన్ని సవాలు చేస్తూ సింహాసనాన్ని చేజిక్కించుకున్నారు. ఇది ఢిల్లీ రాజకీయాల్లో ఒక పెనుమార్పు.
ఇక ఖిల్జీలలో అందరికీ గుర్తొచ్చే పేరు అల్లావుద్దీన్ ఖిల్జీ. పద్మావత్ సినిమా వల్ల ఇంకా ఎక్కువ పాపులర్ అయ్యాడు. కాని అతని సైనిక విజయాలు, పరిపాలనా సంస్కరణలు అసాధారణమైనవి అని ఈ పత్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా అతని మార్కెట్ సంస్కరణలు.
అల్లావుద్దీన్ ఒక అద్భుతమైన పాలకుడు. అతని కాలంలో మంగోలుల దాడులు చాలా తీవ్రంగా ఉండేవి. వాటిని ఎదుర్కోవడానికి ఒక భారీ శాశ్వత సైన్యం అవసరమైంది.
అవును.
అంత పెద్ద సైన్యాన్ని పోషించాలంటే ఖజానా సరిపోదు. అప్పుడే అతనికొక ఆలోచన వచ్చింది. సైనికులకు తక్కువ జీతాలు ఇచ్చి ఆ జీతంతోనే వారు హాయిగా బ్రతికేలా చేయాలంటే మార్కెట్లో వస్తువుల ధరలు స్థిరంగా తక్కువగా ఉండాలి.
ఒక్క నిమిషం ఆగండి. అంటే ఒక పెద్ద సైన్యాన్ని పోషించడం కోసం అతను దేశం మొత్తం ఆర్థిక వ్యవస్థనే నియంత్రించాడన్నమాట. ఇది వినడానికి చాలా విపరీతంగా ఉంది. అసలది ఎలా సాధ్యమైంది? వ్యాపారులు ఒప్పుకున్నారా?
ఒప్పుకోక తప్పలేదు. అతను ప్రతి వస్తువుకు, అంటే ధాన్యం నుండి బానిసల వరకు ధరను నిర్ణయించాడు. దాన్ని ఎవరైనా ఉల్లంఘిస్తే శిక్షలు చాలా కఠినంగా ఉండేవి.
ఎలా?
తూకంలో మోసం చేస్తే ఎంత తక్కువ తూచారో అంత మాంసాన్ని ఆ వ్యాపారి శరీరం నుండి కోసేయమని ఆదేశించాడు.
అబ్బా!
దీనికోసం ప్రత్యేక గూఢచారి వ్యవస్థను, అధికారులను నియమించాడు. ఇది క్రూరంగా అనిపించినా అతని లక్ష్యం నెరవేరింది. సైన్యాన్ని సమర్థవంతంగా పోషించగలిగాడు.
సైన్యంలో అవినీతిని అరికట్టడానికి కూడా దాగ్, చెహ్రా పద్ధతులు తెచ్చాడట. అవేంటి?
చెహెరా అంటే ప్రతి సైనికుడి రూపురేఖలను నమోదు చేయడం. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆ కాలపు ఫోటో ఐడీ కార్డ్ లాంటిది.
ఓకే.
దాగంటే సైన్యంలోని గుర్రాలకు ముద్ర వేయడం.
ఎందుకు?
ఎందుకంటే చాలామంది సర్దారులు తనిఖీలప్పుడు మంచి గుర్రాలను చూపించి తర్వాత వాటి స్థానంలో పనికిరాని గుర్రాలను పెట్టేవారు.
ఓ, మోసం చేసేవారన్నమాట.
అవును. ఈ రెండు పద్ధతుల ద్వారా ఆ మోసాలకు అడ్డుకట్ట వేశాడు.
ఖిల్జీల తర్వాత తుగ్లక్ వంశం. వీరు సుదీర్ఘకాలం పాలించారు. వీరిలో మహమ్మద్ బిన్ తుగ్లక్ గురించి చాలా విచిత్రమైన కథలున్నాయి. ఇతన్ని పిచ్చి తుగ్లక్ అని కూడా అంటారు. కాని మన పత్రాల్లో ఇతన్ని నాణేల ముద్రణలో యువరాజు అని పేర్కొన్నారు. ఈ వైరుధ్యమేంటి?
ఇతని కథ వింటుంటే ఇప్పటి స్టార్టప్ ఫౌండర్ల కథ విన్నట్టుంది.
అదెలా?
ఐడియాలన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, కాని ఎగ్జిక్యూషన్ మాత్రం పూర్తి వైఫల్యం. గ్రేట్ ఐడియా, టెరిబుల్ ఎగ్జిక్యూషన్ అన్నట్టు. అతని ప్రయోగాలు ఆ కాలం కంటే కొన్ని శతాబ్దాల ముందున్నాయి.
ఉదాహరణకు రాజధానిని ఢిల్లీ నుండి దౌలతాబాద్కు మార్చడం.
ఉమ్.
ఆలోచన వెనుకొన్న తర్కమేంటి?
ఆలోచన చాలా వ్యూహాత్మకమైనది. దౌలతాబాద్ అంటే దేవగిరి సామ్రాజ్యానికి మధ్యలో ఉంది. అక్కడ నుండి ఉత్తర, దక్షిణ భారతదేశాలను సులభంగా నియంత్రించవచ్చని అతని ప్లాన్.
ప్లానైతే బాగుంది.
కాని అతను కేవలం పరిపాలనా కేంద్రాన్ని మార్చకుండా ఢిల్లీ ప్రజలందరినీ బలవంతంగా పదిహేను వందల కిలోమీటర్లు నడిపించాడు.
అందర్నీనా?
అవును, అందరినీ. దారిలో వేలాది మంది చనిపోయారు. చివరికి తన తప్పు తెలుసుకొని మళ్లీ అందరినీ ఢిల్లీకి తిరిగి రమ్మన్నాడు.
అయ్యో!
దీంతో ప్రజలు తీవ్రంగా నష్టపోయారు.
అతని మరో ప్రయోగం ప్రతీకాత్మక కరెన్సీ. అంటే మనం ఇప్పుడు వాడుతున్న పేపర్ నోట్ల లాంటిదేనా?
ఖచ్చితంగా.
దాని అసలు లోహపు విలువ తక్కువ, కాని ప్రభుత్వం దానిపై ముద్రించిన విలువ ఎక్కువ.
అవును, ఆలోచన అదే. ఈ విషయంలో అతను తన కాలం కంటే ఐదు వందల ఏళ్లు ముందున్నాడు. అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా వెండి కొరత ఏర్పడింది. దాన్ని అధిగమించడానికి వెండి నాణేల విలువకు సమానంగా రాగి, కంచు నాణేలను జారీ చేశాడు.
మరి సమస్య ఎక్కడొచ్చింది?
సమస్య ఏంటంటే, ఇప్పుడు మన నోట్ల మీద రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సంతకం, వాటర్మార్క్ లాంటి సెక్యూరిటీ ఫీచర్లుంటాయి కదా.
అవును.
తుగ్లక్ ఆ పని చెయ్యలేదు.
ఆ నాణేల డిజైన్ చాలా సింపుల్గా ఉంది. దాంతో ప్రతి కంసాలి ఇంట్లో దొంగ నాణేల టంకశాల వెలిసింది.
ఓహో, నకిలీ నాణేలు.
అవును. చివరికి ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది.
అతని తర్వాత వచ్చిన ఫిరోజ్ షా తుగ్లక్ మాత్రం దీనికి పూర్తి విరుద్ధం. అతను ప్రజాసంక్షేమ కార్యక్రమాలకు ప్రసిద్ధి చెందాడు.
నిజమే. ఫిరోజ్ షా మహమ్మద్ బిన్ తుగ్లక్ చేసిన నష్టాన్ని పూడ్చడానికి ప్రయత్నించాడు. అతను వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి పెద్ద ఎత్తున కాలువలు తవ్వించాడు. ఉచిత ఆస్పత్రులు అంటే దారుల్ షిఫా కట్టించాడు.
ఉమ్.
పేదల కోసం దివానీ ఖైరత్ అనే దానధర్మాల శాఖ, బానిసల కోసం దివాన్ ఈ బందగాన్ వంటి శాఖలను ఏర్పాటు చేశాడు. కాని అదే సమయంలో అతను మతపరంగా కొంచెం అసహనంగా ఉండేవాడు. అప్పటివరకు మినహాయింపున్న బ్రాహ్మణులపై కూడా జిజియా పన్ను విధించాడు.
అంటే అతని పాలనలో మంచి చెడుల కలయిక కనిపిస్తుందన్నమాట.
అవును.
తుగ్లక్ల తర్వాత ఢిల్లీ సుల్తానేట్ బలహీనపడిందా? సయ్యద్, లోడి వంశాల గురించి ఈ పత్రాల్లో పెద్దగా సమాచారం లేదు. వాటిని అంతగా పట్టించుకోనక్కర్లేదా?
అస్సలు కాదు. అక్కడే అసలు కథ ఉంది. తుగ్లక్కుల చివరి రోజుల్లో తైమూర్ దండయాత్ర ఢిల్లీని సర్వనాశనం చేసింది. ఆ దెబ్బతో సుల్తానేట్ కోలుకోలేకపోయింది. సయ్యద్ల కాలంలో ఢిల్లీ సుల్తానేట్ అంటే ఢిల్లీ నగరం, దాని చుట్టుపక్కల కొన్ని గ్రామాలు మాత్రమే.
అంతేనా?
అంతే. అసలైన మార్పు లోడీలతో వచ్చింది. వాళ్ళు ఆఫ్ఘన్లు. ఇప్పటిదాకా పాలించిన వాళ్లంతా టర్కిక్ మూలాలున్నవాళ్లు.
అంటే ఇది ఒక జాతి మార్పు. దీని ప్రభావం ఎలా ఉండేది?
చాలా పెద్ద ప్రభావం చూపింది. ఆఫ్ఘన్ సర్దారులు రాజుని తమలో ఒక్కడిగా చూసేవారు, కాని దైవాంశ సంభూతుడుగా కాదు. ఇది బహలూల్ లోడీకి సరిపోయింది. కాని అతని తర్వాత వచ్చిన సికందర్ లోడీ, ఇబ్రహీం లోడీలకు ఇది నచ్చలేదు.
ఓకే.
వాళ్ళు టర్కిష్ సుల్తానులలాగా నిరంకుశ అధికారాన్ని కోరుకున్నారు. ముఖ్యంగా ఇబ్రహీం లోడీకి అతని ఆఫ్ఘన్ సర్దార్లకు మధ్య తీవ్రమైన విభేదాలు వచ్చాయి.
ఈ అంతర్గత కుట్రల వల్లే బాబర్ భారతదేశంపై దండెత్తాడా?
ఖచ్చితంగా. ఇబ్రహీం లోడీతో విసిగిపోయిన పంజాబ్ గవర్నర్ దౌలత్ ఖాన్ లోడీ, ఇబ్రహీం బంధువు ఆలం ఖాన్ లోడీ కాబూల్ పాలకుడైన బాబర్ను దండయాత్రకు ఆహ్వానించారు.
అంటే వాళ్లే పిలిచారన్నమాట.
అవును. అది కేవలం ఒక ఆహ్వానం కాదు. అది అంతర్గత కుట్రాల ఫలితం. పదిహేను వందల ఇరవై ఆరులో జరిగిన మొదటి పానిపట్టు యుద్ధంలో బాబర్ యొక్క ఆధునిక ఫిరంగుల ముందు ఇబ్రహీం లోడి యొక్క పాతకాలపు సైన్యం నిలవలేకపోయింది.
మ్మ్.
యుద్ధంలో ఇబ్రహీం లోడీ చనిపోయాడు. దాంతో మూడు వందల ఇరవై ఏళ్ల ఢిల్లీ సుల్తానుల పాలన ముగిసి ముఘల్ సామ్రాజ్యానికి పునాది పడింది.
మొత్తానికి ఈ మూడు వందల ఇరవై ఏళ్లలో వారు ఎలాంటి పరిపాలన, సాంస్కృతిక వారసత్వాన్ని మిగిల్చారు?
వారి కట్టడాలు ఇప్పటికీ ఢిల్లీలో సజీవంగా ఉన్నాయి.
వారు ఒక పటిష్టమైన కేంద్రీకృత పరిపాలన ఏర్పాటు చేశారు. సుల్తాన్కు సహాయంగా వజీర్ అంటే ప్రధాని, అరిజ్ ఈ మమాలిక్ అంటే సైనిక మంత్రి వంటి మంత్రులుండేవారు. రాజ్యాన్ని ఇక్తాలుగా విభజించి పరిపాలించారు.
ఇక్తా.
ఇందాక మనం అనుకున్నట్టు ఇది ఒక రకంగా ఫ్రాంచైజ్ మోడల్ లాంటిది. ఢిల్లీలో కూచున్న సుల్తాన్కు సుదూర ప్రాంతాలపై పట్టు సాధించడానికి ఇదొక తెలివైన మార్గం.
ఆసక్తికరంగా ఉంది. మరి వాస్తుశిల్పం?
ఇక వాస్తుశిల్పానికొస్తే వారు ఇండో ఇస్లామిక్ అనే ఒక కొత్త శైలిని సృష్టించారు. ఇందులో భారతీయ మరియు పర్షియన్, మధ్య ఆసియా శైలుల కలయిక కనిపిస్తుంది. ఆర్చ్ అంటే కమాను, డోమ్ అంటే గుమ్మటం వీరి నిర్మాణాలలో ముఖ్యమైన అంశాలు.
కుతుబ్ మినార్ లాంటివి?
అవును, కుతుబ్ మినార్, అలీ దర్వాజా వంటివి దీనికి గొప్ప ఉదాహరణలు.
సాహిత్యం, సంగీతం సంగతేంటి?
ఈ యుగానికి సాహిత్య ప్రతినిధి అమీర్ ఖుస్రు. అతన్ని భారతదేశపు చిలుక అని పిలుస్తారు. అతను ఒకే సమయంలో కవి, సంగీతకారుడు, చరిత్రకారుడు. అతను పర్షియన్, హిందువి అంటే హిందీ యొక్క తొలి రూపం, ఈ భాషలలో గొప్ప పండితుడు.
ఓ.
సితార్, తబలా వంటి వాయిద్యాలను ఆవిష్కరించింది కూడా అతనే అని ఒక నమ్మకం. అతను ఈ గడ్డను, ఇక్కడ సంస్కృతిని ఎంతగానో ప్రేమించాడు.
అద్భుతం. మొత్తానికి ఢిల్లీ సుల్తానుల యుగమంటే కేవలం యుద్ధాలు, రాజవంశాల మార్పు మాత్రమే కాదు. ఇది భారత ఉపఖండంలో కొత్త పరిపాలన, సైనిక మరియు సాంస్కృతిక విధానాలకు పునాది వేసిన ఒక కీలకమైన చారిత్రక ఘట్టం.